DEVIBHARATHI KALAALAYAM వారి నవ్వుల పువ్వులు వెదజల్లే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సండే స్పెషల్గా వస్తున్న ఈ హాస్యవలరి కార్యక్రమానికి మీకు అందరికీ సాదర ఆహ్వానం. జోక్ చెప్పనే లేదు, అప్పుడే నవ్వుతారేమండి బాబు.
అమ్మాయి, మీ ఇంటికి రాకముందు నాకు చాలా తలనొప్పిగా ఉండిందమ్మా. మీ ఇంటికి వచ్చి కాసేపు కబుర్లు చెప్పి నీతో ఈ మంచి కాఫీ, కప్పు కాఫీ తాగేసరికి నా తలనొప్పి ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఆంటీ, మీ తలనొప్పి ఎక్కడికో పోయిందని మీరు అనుకుంటున్నారు, ఎక్కడికి పోలేదంటీ, నాకు వచ్చింది ఆంటీ.
ఆ? అవునా?
Yeah, I got it really. Friends, మన తలనొప్పిని వేరే వాళ్ళకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలో చూశారు కదండి. మీకు ఈ జోక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సీనియర్ సిటిజన్ ప్రోత్సహించిన పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకోండి. ఈ మీ అమూల్య కాలాన్ని నా వీడియో చూసడానికి కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు. See you soon. Tata, bye bye, cheerio.